ఈ సైట్కి రావడానికి దారి ఇది. ఇలా వస్తే ఇటు నుంచి మీకు నేను చూపిస్తాను చూడండి. సిమెంట్ రోడ్ నుంచి జస్ట్ 100 మీటర్స్ దారి ఉంటుంది లోపలికి. ఈ కొడవెల్లి రోడ్లో టర్నింగ్ తర్వాత సూర్య ఎస్టేట్స్ అని ఉన్నది కదా, డెవలప్ చేశారు. అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిఫరెన్స్ ఉంటుంది, డిస్టెన్స్ ఉంటుంది. అక్కడి నుంచి ఇప్పుడు నేను చూపించిన దారిలో ఎదురుకొస్తే ఇది సైట్. 5 సెంట్లు అని చెప్పారు. మీకు డాక్యుమెంట్స్ అవన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఇది చూసి మీకు ఎవరికైనా నచ్చి కొనాలి అనుకుంటే నన్ను సంప్రదించండి. నా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తాను. డైరెక్ట్గా వాళ్ళతో మీరే మాట్లాడుకుంటారు. ఎంత చెప్తున్నారు ఏంటన్నది కూడా చెప్తాను నేను. మీరు చూసారుగా, ఇదంతా అటు విష్ణు కాలేజ్ రోడ్ అనమాట. అది వెనక మీకు కనిపిస్తుంది అంతాను. లాంగ్ షాట్లో లాంగ్లో కనిపిస్తున్నవన్నీ కూడా విష్ణు కాలేజ్ దాటి ఎదరికి వెళ్ళాక సంజన ఎస్టేట్స్ అని ఉంది కదా, డెవలప్మెంట్స్ అని, వాళ్ళ బిల్డింగ్స్ అవన్నీ. ఇలా తూర్పు ఫేసింగ్ చూసుకుంటే సంజన ఎస్టేట్స్ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా లోపలికి చాలా ఉన్నది. ప్రజెంట్ ఖాళీగా ఉంది కాబట్టి ఇక్కడ ఆవుల్ని గడ్డి మేయడం కోసం కట్టేస్తున్నారు. ఇంకా దూరంగా కనిపిస్తున్నాయి కదా ఆవులు, ఇక్కడ కడతారనమాట. ఇదంతా కూడా రోడ్డు ఇలా వెళ్ళిపోయి అదర రోడ్డు కలుస్తుంది. మళ్ళీ అటు కొడవలి రోడ్డుకి మళ్ళీ ఇంకో టర్నింగ్ ఉంటుంది అటు. ఎవరో రైతులు పంట చేతికి వచ్చింది, కోసేశారు. ఆ ఎదర ధాన్యం ఆరబెడుతుంటున్నారు. సో సైట్ అయితే ఇదే ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా నచ్చితే నన్ను కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నీ నేను అందజేస్తాను.